pawan kalyan హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి మొదట సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, ఇప్పుడైతే ఈరోజు అయితే కనుక ఏకంగా ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటనలు చేయడం, ఆదేశాలు ఇవ్వడం చాలా ఆశ్చర్యకరంగా, కొంచెం అభ్యంతరకరంగా కూడా ఉన్నాయి. ఎందుకంటే సినిమా థియేటర్లు, సింగిల్ థియేటర్ల యజమానులు మాకు గిట్టుబాటు కావట్లేదు, పరిశ్రమలో పెద్ద తలకాయలుగా ఉన్న నలుగురు అన్ని లీజుకు తీసుకోవడంతో మాకు లీజు గిట్టుబాటు కావటం లేదు, వచ్చే రాబడిలో మాకు వాటా ఇవ్వాలి, లేకపోతే మేము థియేటర్లు మూసేస్తాం, సమ్మె చేస్తామని వాళ్ళు అన్నారని. ఈ సమస్య ఎప్పటి నుంచో ఉంది, గతంలో అనేక సార్లు వచ్చింది. కొద్ది రోజుల కిందట ఈ అంశం చర్చకు వచ్చినప్పుడు కూడా అప్పుడు ఒక భారీ సినిమా, తమిళ ఆధారంగా తీసిన తెలుగు వెర్షన్ ఇవన్నీ కూడా వస్తున్నాయి, ఏమవుతుంది అన్నది అది అప్పటికి పరిష్కారం అయింది. హరిహర వీరమల్లు మీద దీని ప్రభావం పడుతుందని కూడా అప్పుడు ఆ చర్చ నడిచింది. పడుతుంది పరిశ్రమలో ఉన్నప్పుడు, అది pawan kalyan యొక్క హోదాను బట్టి కానీ లేకపోతే ఇంకో దాన్ని బట్టి కానీ జరగదు కదా. పరిశ్రమ సమస్యలు పరిశ్రమ తరఫున చర్చించాలి. కానీ నిన్న హఠాత్తుగా కందుల దుర్గేష్ హరిహర వీరమల్లును అడ్డుకోవడానికే ఇదంతా చేస్తున్నారు, నలుగురు ఆ నలుగురు ఒత్తిడి తెచ్చి ఇదంతా చేయిస్తున్నారు అని వస్తున్న కథనాల మీద దర్యాప్తు జరపమని హోంశాఖ కార్యదర్శిని ఆదేశించినట్టుగా వార్త వచ్చింది. నేను అప్పుడే కామెంట్ చేశాను, ఇదేంటిది, ప్రైవేటు నిర్మాతలు తీసిన సినిమాకి ఏమైనా ఇబ్బందులు వస్తే వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయొచ్చు, అంతేగాని మంత్రి హోంశాఖ కార్యదర్శి రంగంలోకి దించడం ఏంటి, ఇందులో ప్రభుత్వం సమస్య ఏంటి అని. ఎందుకంటే pawan kalyan గతంలో మా డబ్బులతో మేము సినిమా తీస్తాం, ప్రేక్షకులకు నచ్చితే ఎంత రేట్ అయినా పెట్టి చూస్తారు, అటువంటిప్పుడు మీరెవరు నియంత్రించడానికి ప్రభుత్వాన్ని, అంటే ప్రభుత్వ జోక్యం వద్దు అని, అనుకూలంగా వ్యతిరేకంగా తర్వాత అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తికి సంబంధించిన సినిమా నేపథ్యంలో ఈ వివాదం రావటం ఏంటి? దాన్ని ఆ నిర్మాతలు పరిష్కరించుకోవాలి, లేకపోతే వ్యక్తిగత హోదాలో pawan kalyan జనసేన నాయకులు ఎవరైనా చేస్తే కూడా చేయొచ్చు, అది వాళ్ళకు సంబంధించింది. కానీ దాన్ని ఒక రాష్ట్ర సమస్యగా చేసి మంత్రి శాఖ కార్యదర్శిగా ఆదేశాలు ఇవ్వటం. ఇంక ఇప్పుడు pawan kalyan కార్యాలయం అంటే ఉప ముఖ్యమంత్రి కార్యాలయం, చాలా సందర్భాల్లో తెలుగుదేశం వాళ్ళకు కూడా మింగుడు పడటం లేదు. ఈ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం అన్నది ఓ సమాంతర అధికార వ్యవస్థగా తయారవుతుంది. ఆ ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓ అనేది అయితే ఉంది, ఈ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఏమిటని వాళ్ళ ఒక ప్రకటన. అసలు ఈ సినిమా పరిశ్రమ కృతజ్ఞత లేదు, నేను వాళ్ళందరితో మాట్లాడితే అప్పుడు జగన్ ముందేమో వీళ్ళు ద దడదడలాడారు, లేకపోతే హడలెత్తిపోయారు, మేము చర్చలు జరిపి మీరు వచ్చి ముఖ్యమంత్రిని కలుసుకోమంటే ఇంతవరకు కలుసుకోలేదు, ఇది రిటర్న్ గిఫ్ట్ కాబట్టి ఇంకెప్పుడు వీళ్ళని నేను విడిగా కలుసుకోను అని అందులో ఆయన చెప్పినట్టుగా ఉంది. రెండు అంశాలు ఇక్కడ. అలాగే కొంతమంది కావాలని తమ చుట్టూ తిప్పుకుంటున్నారు, అందరి అభివృద్ధి కోసం చర్యలు తీసుకుంటామంటే వాళ్ళు కలిసి రావడం లేదు, కాబట్టి ఇంకా వాళ్ళతో చర్చలు క్లోజ్ అని. ఇది ఇది ఏ విధమైన ధోరణి? అందులో తన సినిమా మీద వివాదం నడుస్తున్నప్పుడు దాంట్లో నేరుగా ఆయన కార్యాలయం తలదూర్చటం అంటే రాజకీయాలను, సినిమాను, వ్యక్తిగత అంశాలను కలగాపులగం చేయటమే కదా. సరే, హరిహర వీరమల్లు సినిమా ఔరంగజేబు కాలం నాటిదని, అది సరా కాషాయ ఫార్ములాలో ఉందని వార్తలు, కథనాలు అవి తర్వాత వచ్చాక చూద్దాం, మనకి ఇంకా తెలియదు, కానీ మనం తెలుసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు ఆ విషయం. అయినా ఆయన ఇష్టం. కానీ వ్యక్తిగత అంశాన్ని, అధికారాన్ని ఎలా ఉప తారుమారు చేస్తారు? రెండవది, జగన్ అప్పుడు ఈయన సినిమానే కదా, ఇప్పుడు ఈ నలుగురిలో ఒకరు ఆయన దిల్ రాజే కదా, అప్పుడు వకీల్ సాబ్ సినిమా తీసి మళ్ళీ pawan kalyan పునఃప్రవేశానికి అవకాశం కల్పించింది. నిజం చెప్పాలంటే అప్పుడు ఆయన ఓడిపోయి ఉన్న దశలో చిరంజీవి సైరా నరసింహారెడ్డి సినిమా ఫంక్షన్లో ఆయన పాల్గొన్నారు. నా పుస్తకాన్ని కూడా అప్పుడు ఆయన ఎంతో స్నేహంగా వచ్చి ఆవిష్కరించారు, మన సినిమాలు అన్నది. అప్పుడు ఈ విషయాలు మాట్లాడారు. ఆయన మళ్ళీ పోస్ట్ ఎలక్షన్ టూ థౌజండ్ నైన్టీన్లో సినిమా రంగంలోకి మళ్ళీ వచ్చి ఆ విషయాలు మాట్లాడడం అప్పుడు అది జరిగింది. ఎప్పుడైనా సినిమా నటుడుగా ఆయనకు అధికారం, హక్కు ఆయనకు ఉన్నాయి. ఆ విధంగా ఇప్పుడు వరుసగా పైప్ లైన్లో నాలుగు సినిమాలు ఉన్నాయి. ఇంతవరకు ఎవరు చేయని విధంగా ఉప ముఖ్యమంత్రి లాంటి కీలక పాత్రలో ఉండి కూడా ఇంకో షిఫ్ట్ చేసి సినిమా షూటింగ్లు చేస్తున్నారు. భారీగా పారితోషికాలు కూడా తీసుకుంటున్నారు. నాకు డబ్బు లేదు కాబట్టి తీసుకుని సహాయం చేస్తున్నాడు అని కూడా ఆయనేమో డబ్బు లేవు కాబట్టి తీసుకుంటున్నాను పార్టీ కోసం అని చెప్తుంటే సహాయం చేస్తున్నాడు కదా అని అభిమానులు అంటున్నారు. ఇదంతా బాగానే ఉంది. అయితే అంత మాత్రాన మొత్తం మిమ్మల్ని బలపరచాలని ఉందా? మిమ్మల్ని బలపరిచే వాళ్ళు ఉంటారు. అలాగే ఆ లీజుదారులు, ఆ నలుగురు, ఆ సింగిల్ థియేటర్ల యజమానులు వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకు ఉంటాయి కదా, వాటి కోసం వాళ్ళు వాళ్ళ ఒత్తిళ్ళు వాళ్ళు తెస్తారు, సమ్మెలు చేస్తారు, సహకరిస్తారు, విడుదల చేస్తారు, చేయరు, చాలా జరుగుతాయి. వాటి మీద ప్రభుత్వం అస్త్రం జులిపించడం ఏంటి? ముఖ్యమంత్రిని కలవమంటే కలవలేదు అని మీరు వాళ్ళ మీద దండ ప్రయోగం చేస్తారా? జగన్ మీద ఇవే కదా ఖచ్చితంగా మీరు చేసిన ఆరోపణలు. తర్వాత నలుగురు వెళ్ళి కలిశారు. అప్పుడు ఆ కలిసిన వాళ్ళలో చిరంజీవి పట్ల జగన్ ఎలా ప్రవర్తించారు, మిగతా వాళ్ళు ఎలా ప్రవర్తించారు, వీటి మీద అనేక కథనాలు నడిచాయి. ఇప్పుడు ఇంకా ముందే మీరు బెదిరింపులు, హెచ్చరికలు చేస్తున్నారు సూటిగా, అప్పటికంటే కూడా. ఇది ఏ విధమైన పరిపాలనా వ్యవహార సరళి అనేది ఒక సందేహం కలుగుతుంది. మూడవది, ఆ సింగిల్ థియేటర్ల యజమానులతో చర్చలు జరపవచ్చు. అలాగే వేరే హరిహర వీరమల్లు కోసం ప్రత్యేకమైన సదుపాయాలు మీరు పొందితే పొందొచ్చు. కానీ వాళ్ళు వచ్చి ఎవరిని కలుసుకోవాలి, ఎవరిని కలుసుకోకూడదు అన్నది మీరు నిర్దేశిస్తారా? అలాగే కృతజ్ఞత లేదు, నీతి లేదు, నియమం లేదు అని చెప్పడానికి ఏంటంటే కృతజ్ఞత చెప్తూ ఉండాలి రోజు. వాళ్ళు వచ్చి గతంలో కలిసిన వాళ్ళు కలవని వాళ్ళు లేరా? జగన్ అసలు ఎప్పుడు ఎవరైనా కలుసుకోలేదు. చంద్రబాబును కూడా కొంతమంది కలుసుకున్నారు, కొంతమంది కలుసుకోలేదు. రేవంత్ రెడ్డి హైదరాబాద్లోనే ఉన్నా అనేక మంది కలవలేదు. అవార్డులు గద్దర్ అవార్డులను పేరు పెట్టాక ఆ వివాదం సర్దుపనగ సర్దుమణగలేదు. చెప్పాలంటే నరేంద్ర మోదీ ఒక క్రమ పద్ధతిలో సినిమా వాళ్ళని కూడా కల్టివేట్ చేస్తున్నారు, దగ్గర చేస్తున్నారు అని అంటారు. అందరికీ అలా చేయకపోవచ్చు. కానీ ఈ దాడి ఏంటని హెచ్చరికలు, బెదిరింపులు, లేకపోతే తెగతెంపులు చేసుకుంటున్నామని చెప్పడాలు పాలకులకు సరిపోతున్నా, నటులకు సరిపోవచ్చు. నటుడుగా ఉన్న ఎజెండాను, ఉప ముఖ్యమంత్రి ఎజెండాను కలగాపులగం చేస్తున్నారా? కనీసం మీ ఉద్దేశం వేరేదైతే ఈ సినిమా వివాదం సద్దుమణిగే వరకు మీరు ఆగాలి కదా. న్యాయం జరగడమే కాదు, జరిగినట్టు కనిపించాలని ఇలా చేయడం ద్వారా మీరు ఒక వ్యక్తిగత కోణంలో మీ సినిమాకు నష్టం జరిగింది కాబట్టి జరుగుతుంది అనే ఆందోళనతో ఇలా చేస్తున్నారు. లేదంటే ఇంకో రెండు కారణాలు ఉండాలి. సినిమాకు హైప్ తీసుకురావడానికి, వివాదం వస్తే దానికి ఫోకస్ పెరుగుతుందనే ఒక భావన బలంగా ఉంది కాబట్టి దానికోసం చేస్తూ ఉండాలి. ఇంకొకటి, రాజకీయంగా దీని నుంచి లబ్ధి పొందడానికి కూడా ఇటువంటిది జరుగుతూ ఉండాలి. మూడవది, ఏదో ఒక విధంగా సినిమా పరిశ్రమలో మీరు కొనసాగదలుచుకున్నారు కాబట్టి సినిమా పరిశ్రమ పూర్తిగా అధీనంలో ఉండాలన్న భావిస్తూ ఉండాలి. దీని దేనికి కారణం అయినా కానీ మీరు చేసిన వ్యాఖ్యలు మీ మంత్రి చేసిందే అవకాశం ఇస్తున్నాయి. జగన్ అప్పుడు చేసింది పొరపాటు, ఇంకా జాగ్రత్తగా వ్యవహరించి ఉండాల్సింది. అది ఏ ఈయన pawan kalyan సంబంధించిన రెండు మూడు సినిమాలకు కూడా సహకరించి ఉండాల్సింది, లేకపోతే ప్రత్యేకంగా చేసి ఉండకూడదు. అలాంటి విమర్శలు చేయొచ్చు, అది వేరే విషయం. కానీ అదే కదా మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. సినిమా రాకముందే సినిమా మీద అసలు సినిమా ఎలాగ ఆడదు కాబట్టి ఇలా చేస్తున్నారు అని అప్పుడు ఈ శాఖ చూసిన మంత్రి పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఫ్లాప్ అయ్యే సినిమాను ఫోకస్ చేసుకోవడానికి నేను అవన్నీ ఏమీ అనడం లేదు. కానీ మంత్రి దుర్గేష్ అయినా ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి కార్యాలయమైనా ఒక ప్రైవేట్ ఎఫ్ఐఆర్ మీద ఒక సినిమాకు సంబంధించిన వివాదం నేపథ్యంలో అధికారికంగా ఈ అంశాలను ముందుకు తెచ్చి సాఫ్ట్ టార్గెట్గా ఉండేటటువంటి సినిమా పరిశ్రమను, నిర్మాతలను ఒక్క విధంగా ఒత్తిడికి గురి చేయటం, వాళ్ళ మీద ముద్రలు వేయటం, వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అని వాళ్ళను అపహాస్యం చేయటం, తర్వాత వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబును కలుసుకోకపోవడం అపరాధంలాగా చిత్రించడం, ఇవన్నీ పొరపాట్లు. వాళ్ళ ఎజెండా వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకు వీలుని బట్టి అందరి సదుపాయాన్ని బట్టి వాళ్ళు వస్తారు. నేను అనుకోను ఏ నిర్మాతలైనా, ముఖ్యంగా ఈ నలుగురు ఆ నలుగురు పరిశ్రమను సినిమాను దూరం చేయడానికి లేదా ప్రభుత్వంతో చెడగొట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ అప్పుడు pawan kalyan అన్నట్టు ఇది ప్రైవేట్ కార్పొరేట్ యుగంలో అన్ని ప్రైవేట్ అంటున్నప్పుడు సినిమా పరిశ్రమ ఏదో చాలా భిన్నంగా ఉంటుందని మనం ఎలా ఆశిస్తాం? పైగా మీ సినిమాలకు చాలా ఎక్కువ రేట్లు ఇవ్వాలనే కదా అడిగారు, పెట్టుకున్నారు ఇదివరకు. ఈ ప్రభుత్వం వచ్చాక కూడా పెట్టారు. అటువంటి అప్పుడు ఏదో జరగబోతుందని భావించి ముందుగానే ఇంత వివాదం పెంచటం, ఒక విధమైన హెచ్చరికలు బెదిరింపులు చేయడం ఏమాత్రం సమంజసం కాదు. అందులోనూ ఒక ఉప ముఖ్యమంత్రి తన వ్యక్తిగతమైన సినిమా ఎజెండాను, పరిపాలన ఎజెండాను కలగాపులగం చేయటం మరింత పొరపాటు. ప్రైవేట్ కేసు ఇంకా రాకముందే దాని మీద దర్యాప్తు జరపాలని మంత్రి ఆదేశాలు ఇవ్వటం కూడా అర్థం అవ్వని విషయం. దీనికి ఆధారాలు ఏమున్నాయో పారదర్శకంగా బయట పెడితే చాలా మంచిది. అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు కాబట్టి చూడాలి.